అమ్మా, ఇవి ఒక 100 కాపీలు జిరాక్స్ తీయమ్మా. ఇంతకుముందు వీడిని ఎక్కడైనా చూసావా అమ్మా?
లేదు సార్. ఆయనకేంటి ప్రాబ్లం? ఎందుకు కనిపించకుండా పోయారు?
మతిస్థిమితం లేకుండా తిరుగుతున్నాడమ్మా.
ఉదయాన్నే ఫోన్ చేసి నువ్వు లేనిదే బతకలేనన్నాడు.
ఏం తల్లి, దీన్ని అందరూ చూసేటట్టుగా నీ కొట్లో ఒకటి పెట్టమంటావా?
ISM. ఈయనకి ఇక్కడేం పని? Bye daddy.
Sir, ఈ ఫోటోలో ఉన్న ఆయనలాగే లేరు ఆయన?
అలాగే ఉన్నాడు కదా.
ఏంటిది సార్, తెలియజేయాల్సిన నంబర్ అని నా నంబర్ రాశారు?
నీ వల్లే కదా వాడికి మతిస్థిమితం పోయింది. వాడికి తెలీదు. సారే చేస్తున్నట్టున్నారు. నువ్వు లక్కీయో వాళ్ళక్కీయో నాకు తెలియదమ్మా. సుబ్రహ్మణ్యం మంచివాడే, వాడి స్నేహితుడు మంచివాడు కాదే. అదే కేడీ కేశవ అనేవాడు వాణ్ణి పాడు చేస్తున్నాడు. నువ్వు గనక వాళ్ళిద్దరినీ విడదీయగలిగావే అనుకో, మావాడు చక్కగా బాగుపడతాడు. ఈ పనిని గనక నువ్వు చేస్తే నేనే మీ నాన్న దగ్గరకొచ్చి మీ పెళ్లి విషయం మాట్లాడతాను. మీ నాన్న ఫోన్ నెంబర్ ఇయ్యమ్మా.
పనేమీ లేదని నవ్వుతూ చెప్తున్నావే, నిన్ను నమ్మి మా అమ్మాయిని ఎలా ఇస్తాను?
సార్, నా మీద మీకు నమ్మకం లేకపోవచ్చు సార్, కానీ మీ అమ్మాయి మీద నాకు ఎంతో నమ్మకం ఉంది. నన్ను ఎలాగైనా కాపాడగలదు అని. నువ్వేమంటావు బంగారం?
నీకసలు సిగ్గుందా? నువ్వు రాజకీయ నాయకుడు అవుతావని మా పాప చెప్పింది.
చెప్పేశావా? అవును సార్, రాజకీయాలకు దిగబోతున్నాను. ఆ తర్వాత చూడండి, మీ అమ్మాయిని మహారాణిలా చూసుకుంటాను.
నాకు ఈ కాలు ఎందువల్ల పోయిందో తెలుసా?
చెప్పండి మామయ్య, తెలుసుకుంటాను.
రాజకీయంలో అపోజిషన్ వాళ్ళు నరికేశారు. నువ్వు ఎవడి చుట్టైతే చప్పట్లు కొడుతూ తిరుగుతున్నావో వాడే నరికేశాడు. వాడి దగ్గరకు చేరొద్దు, రాజకీయాల్లో తిరగొద్దు అని నేను నిన్నేం శాసించను. వచ్చే ఎలక్షన్స్లో నువ్వు గెలిచి వస్తేనే మా అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తాను. వాడు నీ కాళ్ళు కూడా నరికేయొచ్చు, దాని గురించి నేనేం భయపడను. దీని పేరు మాత్రమే పాప కాదు, ఇది ఎప్పటికీ నాకు పాపే. అదిగో, అది చిన్నప్పుడు రాసిన గీతల్ని కూడా అలాగే ఉంచానంటే అర్థం చేసుకో.
పెయింట్ వేయించడానికి డబ్బులు లేక ఎలా చెప్తున్నాడో. మంచి సెంటిమెంట్ సార్.
ఒక విషయం గుర్తుపెట్టుకో, నువ్వు ఎలక్షన్స్లో గెలిచొస్తేనే ఇంట్లో అడుగు పెట్టగలవు.
బాగుంది సార్. విభూతి సుబ్రహ్మణ్యం ఈ ఇంట్లో కాలు పెడతాడా లేక రాజకీయాల్లో కాళ్ళు విరగొట్టుకుంటాడా? వేచి చూద్దాం సార్.
అక్క, మన ఎమ్మెల్యేని కలిసి వచ్చి నీకు ఫోన్ చేస్తున్నాను. నీ పేరు చెప్పగానే తప్పకుండా సీట్ ఇస్తానన్నారు.
నీకు 23వ వార్డు, నీకు 24 వార్డు కావాలా? మోహాలు చూడండి. ఒక ఫుల్ బాటిల్ ఒకేసారి లాగించి స్టడీగా ఉంటే రాజకీయాలకు రావచ్చు అనుకుంటున్నారా? చప్పట్లు కొట్టే మీకు చప్పట్లు కొట్టించుకోవాలని ఆశ?
మీరు చైన్లు కొనిచ్చి వేయమన్నప్పుడే డౌట్ వచ్చిందిరా.
మీరే చెప్పారు కదా గురువుగారు, రాజకీయాల్లోకి యువత రావాలి యువత రావాలి అని.
అవన్నీ మైక్లో చెప్తాం, కానీ అలా చెయ్యం. తాహతు లేని వాళ్ళు ఎలక్షన్స్లో నిలబడకూడదు. బయటపడరా.
అయితే మీ కప్పిన శాలువా తిరిగిచ్చేయండి.
చెయ్, తీసుకుపోండ్రా, పెద్ద తెచ్చారు.
సార్ ఓ పని చేయండి, ఇద్దరిని విడగొట్టడానికి ఓ మంచి సందర్భం. ఒకరికి సీట్ ఇస్తామని చెప్పండి, వాళ్లే కొట్టుకు చేస్తారు. ఓ రాయి విసిరి చూద్దాం, లేదంటే ఇద్దరు కలిసి ఏదో కిరికిరి చేస్తారు.
మనం ఎప్పుడు ఖాళీగా ఉండకూడదు, ఏదో ఒక గొడవ రేపి బిజీగా ఉండాలంటావు. సరే పిలు.
ఎన్ని రోజులను వీళ్ళకి ఏజెంట్లుగా పనిచేస్తాం రా, మనమే ఇండిపెండెంట్గా నిలబడదాం.
రే హనీ, సుబ్రహ్మణ్యం లోపలికి రండిరా, సార్ పిలుస్తున్నారు.
రారా గురువుగారు ఏమనరు.
అయ్యా శాలువ అండి.
పర్లేదుంచు.
చాలా thanks అండి.
మీరిద్దరూ నా కోసం ఎంత శ్రమ పడ్డారో ఆలోచించానురా. బుర్ర ఖరాబ్ అయిపోయింది. ఏదో ఒకటి చేయాలనిపిస్తోంది, కానీ ఇద్దరికి చేయడం మాత్రం కుదరదు. ఒకరికి కౌన్సిలర్ సీట్ ఇస్తాను, అది ఎవరికి కావాలో మీరే డిసైడ్ చేసుకోండి.
సార్ నాకు తెలిసి హనీ కంటే విభూతి సుబ్రహ్మణ్యానికి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంది.
లేదండి, నాకంటే హనీకే ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ, వాడికే ఇచ్చేయండి.
నువ్వేమంటావు హనీ?
గురువుగారు ఒక్క ఫోన్ చేసుకోవచ్చా? అయ్యప్ప, రేపు ఏ టైం బాగుందో కొంచెం చూసి చెప్తావా? ఎలక్షన్స్కి నామినేషన్స్ వేయాలి. అవునవును, సుబ్రహ్మణ్యం నిలబడుతున్నాడు, వాడితో పాటు నేను కూడా నిలబడుతున్నాను. మాకొకటి సీట్లు ఇచ్చేదేంటి, మేమే ఇండిపెండెంట్గా నిలబడుతున్నాం. 10:30 మంచి సమయం అంట.
రే నువ్వు ఒక్కడవే నిలబడరా.
రేయ్ సుబ్రహ్మణ్యం, వీళ్ళు మనల్ని విడదీయడానికి ప్రయత్నం చేస్తున్నారు. సీటు కోసం నోటు కోసమో మా స్నేహం అమ్ముడు పోదు. స్వతంత్ర అభ్యర్థులుగా నెగ్గి చూపిస్తాం. రే రారా పోదాం.
రే నేను ఒక పంచ్ డైలాగ్ కొడతాన్రా.
కొట్టు.
నాన్న, నువ్వు మా పార్టీకి అపోజిషన్ వాడివి, ఇకపై మేమే నీకు అపోజిషన్ పార్టీ. ఇదోన్లీ ట్రైలరే, మా మెయిన్ పిక్చర్ ఇంకా చూడలేదుగా, చూద్దు గాని వస్తా.
పోండిరా పోండి.
రే, వాళ్లేదో మామూలుగా శాలువా తీసుకొని పోతుంటే వాళ్ళని తిరిగి రమ్మని చెప్పావు. టమాటోలతోనో కోడిగుడ్లతోనో మొహాన కొట్టుంటే సహించుండేవాణ్ణి. నన్ను ఒక పెద్ద జీరోను చేసి గోడ మీద పిడకలు కొట్టినట్టు మాటలతో మొహాన టపాటపా కొట్టెళ్ళారు కదరా. నాకు ఇవన్నీ అవసరమారా?
సార్ మీరేం కంగారు పడకండి, వాళ్ళు ఎలక్షన్లో నిలబడడం కుదరదు. మనల్ని లెక్క చేయకుండా వెళ్ళారుగా, వాళ్ళే లెక్కల్లో ఉండరు.
అవును, తమరో పెద్ద మేధావి.
వీళ్ళు పెద్ద రాజకీయవేత్తలనా మీరు కలర్ పోస్టర్స్ అంటించారు?
మేమే అలా చేయలేదండి.
మరే
వాళ్ళకి వాళ్లే కొట్టించుకుని అంటించుకున్నారండి.
మీ డబ్బులతో మీరు పోస్టర్లు అంటించుకుని ఉంటే బాగుండేదిరా.
వాళ్ళు నాకంటే ముదురులా ఉన్నారే.
మీరేం కంగారు పడకండి సార్, వాళ్ళకి సరైన పంచి నేనిస్తా.
మా నూరి జనాలకి మన ఇద్దరి ఫేసులు బాగా ఫెమిలియర్ అవుతాయా?
అంతకంటే గొప్పగా రీచ్ అవుతాం. ఆట పాటలతో మనం నామినేషన్ వేస్తాం.
పక్కూరు నుంచి జనాల్ని పిలిపించారండి. డబ్బులు సెటిల్ చేయలేక చెప్పు దెబ్బలు తిన్నారు.
రేయ్, నేనే మీకు ఓటే దలుచుకోలేదు. బయట వాడు ఎవడరా మీకు ఓటేస్తాడు? పెద్ద ఊపుకుంటే వెళ్ళి నామినేషన్ వేసి వచ్చాడు. ఇటు చూడు, నేను చెప్పినట్టు వినలేదో ఆ వర్షిని నీకు ఇచ్చి చేయదని చెప్తా. వెళ్ళి వాపస్ తీసుకో పో.
ఎలక్షన్లో నిలబడద్దు అని చెప్పినా నిలబడ్డంలో అర్థమేంటి చెప్పు?
నేనెవరికి బానిసను కాదని అర్థం.
నువ్వు ఎలక్షన్లో నిలబడ్డానికి మా నాన్న ఒప్పుకోవడం లేదు. విత్డ్రా అయిపో.
అవన్నీ కుదరవు. అయ్యయ్యో, ఒక ముఖ్యమైన మీటింగ్ ఉంది, నేను బయలుదేరాలి.
ఏం మీటింగు?
Party meeting.
Party నడిపే మొహమా ఇది? మొహం చూడు.
ఎలక్షన్లో నెగ్గిన వెంటనే అరెస్ట్ చేయించేస్తానే నేను.
వెళ్ళదు, ఆగరా, ఆగమంటున్నానా?
ఏ పోవే. జంపింగా
యా,
సూపర్.
ఆగరా అంటే ఆగకుండా వెళ్ళిపోతావా? ఓ, చెప్తే మాట విన్నంటావా?
ఫోన్లో ఆడదు కదా అని ఊరుకుంటుంటే ఓ రెచ్చిపోతున్నావేంటి? ఏంటి కొట్టానంటే అంతే. మేమంతా నికార్సైన రౌడీలని తెలుసు కదా. కర్ర కింద పడేవే, పడేవే కింద.
నన్నే కొడతావా హనీ? నేనేదో తమాషా చేశాను, నీతో కాక ఇంకెవరితో చేస్తాను? నిజంగా సీరియస్ అయ్యావా? I'm sorry honey,
ఛే, అందుకని పబ్లిక్లో ఎలా ప్రవర్తిస్తావా? ఎవరైనా సరే కాస్త మర్యాద అనేది ముఖ్యం.
I'm sorry రా, సారీ రా honey, I'm so sorry honey, సారీ.
పర్లేదు పర్లేదు పర్లేదు, ఏదో నా కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగుతున్నా కాబట్టి వదిలేస్తున్నాను.
ఏంట్రా ఏంటి? ఏయ్, హ్యాండ్స్ అప్. గుడ్. నీ కాళ్ళ మీద పడాలా? ఏమన్నావు ఏమన్నావు? నీకు నేను మర్యాద ఇవ్వాలంటావా?
ఇంతకు మించి నేను ఓపిక పట్టలేనే. మేమంతా ఎంత రెగ్యులర్ రౌడీలో చూపిస్తా నీకు. సార్ నేను కాదు, ఈ అమ్మాయి.
గుళ్ళోనే అనుకున్నాను నువ్వు తన్నులు తింటావని, కానీ ఆ ఛాన్స్ ఇప్పుడు వచ్చింది. తన్నించుకో తన్నించుకో.
చాలా మంది సుబ్రహ్మణ్యాలు ఉన్నారు. నీ పేరు ఇక్కడ ఉందిరా. 24 ఎక్కడా? ఇందులో ఎంతమంది కేశవులు? హనుమాన్ కేశవ, శివ కేశవ, హరీష్ కేశవ. ఏంట్రా ఇందులో హనీ కేశవ పేరే లేదేంటి?
నామినేషన్స్ ను పరిశీలించేటప్పుడు రావాలని మీకు తెలీదా? స్థానిక ఎన్నికలకు సంబంధించిన నిబంధనలు మీరు చదివి చూడలేదా? ప్రొటెక్షన్ ఆఫ్ సివిల్ రైట్స్ ప్రకారం జైలుకు వెళ్ళుండకూడదు. సో ఎలక్షన్స్లో 6 సంవత్సరాల వరకు నిలబడకూడని పరిస్థితిలో మీరున్నారు. ఇది మాత్రమే కాకుండా వార్డు ప్రకారం సర్వే చేసిన లిస్టులో మీ పేరు కానీ మీ అడ్రస్ కానీ ఎందులోనూ లేవు. సో ఈ కారణంగా మీరు వేసిన ఆ నామినేషన్ని రిజెక్ట్ చేశారు.
వీళ్ళేరా అన్నిటికీ కారణం.
రే హనీ, నేను ఎలక్షన్లో నుంచోనరా, ఈసారి కొద్దులేరా.
హలో.
ఆ వర్షిని, నువ్వు చెప్పిన తర్వాత ఆలోచించి చూసా. ఎలక్షన్స్లో నా నామినేషన్ వెనక్కి తీసేసుకుంటున్నా. ఇది ఎవరి కోసమో కాదు, నీ కోసమే.
Thanks darling, thank you so much.
Okay Varshini.
KD బిర్లాని నిరూపించావురా.
రేయ్, ఎలక్షన్స్లో నువ్వు నిలబడుతున్నావు, మేం గెలిపిస్తాం.
ఇదిగో ఎలక్షన్లో గెలిచిరా. All the best. Over acting నీ ఫేస్కి సూట్ అవ్వలేదురా.
కరెక్ట్గా కనిపెట్టేసింది.
అలాగా నిర్ణయం చేశారా మనకు లేదని చెప్పడానికి.
ఏమైంది?
మనం శంఖం గుర్తు కావాలని అడిగాం కదా. ఇప్పుడు ఎస్ఆర్ సుబ్రహ్మణ్యం, శివ సుబ్రహ్మణ్యం, ఉమా సుబ్రహ్మణ్యం, కేడి సుబ్రహ్మణ్యం వీళ్ళందరూ కూడా శంఖం గుర్తే కావాలని అడిగారట.
రే ఇప్పుడు ఏం చేద్దాంరా?
రే లక్కీ డ్రాలో నిర్ణయిస్తారులేరా.
విభూతి సుబ్రహ్మణ్యానికే శంఖం గుర్తొచ్చింది. హలో, రాజకీయాల్లో కొత్తగా వచ్చారా?
అవును సార్.
అవును సార్.
బయటికి వెళ్ళండి అయ్యా.
మొట్టమొదటగా మనం ఓటు అడగబోతున్నాం. సెంటిమెంట్గా ఒక మంచి చోటు నుంచి ప్రారంభిద్దాం.
ప్రియమైన సహోదరులారా, మిమ్మల్ని ఓట్లు అడగడానికి ఇదిగో మేం మీ ముందుకొచ్చాం. మీరు తాగడానికి ఏ విధమైన లోటు లేకుండా చల్లని బీర్లను సంతోషంగా తాగేలాగా అన్ని ఏర్పాట్లు చేశాం. మీరు చేయాల్సిందల్లా శంఖం గుర్తుపై ఓటేయడమే.
మనసులోని మాటే చెప్తా వినుకోరా అన్నయ్యా, ఎలక్షన్ లో మీరిచ్చిన మాటలన్నీ ఏమయ్యా? గొప్పగా చేస్తామంటూ కోతలెన్నో కోశారు, చేతలకొచ్చేసరికి చతికిల పడ్డారు. ఎదటోల తప్పులన్నీ వెలత్తి చూపారు, మంచిని చెయ్యాలంటూ వీళ్ళేమి చేశారు? వీళ్ళందరూ 420లే, సిగ్గులేని వాళ్ళే వీళ్ళయ్యా. గొప్పగా చేస్తామంటూ కోతలెన్ను కోసారు, చేతలకొచ్చేసరికి చతికిల పడ్డారు.
వాళ్ళు నెలకు సరిపడా కిరాణా సామాన్లు ఇస్తున్నారంట.
వాళ్ళు 6 నెలల కిరాణా సామాన్లు కొనిచ్చిన గెలుపు మన సుబ్రహ్మణ్యం ధర.
సూపర్ రా.
నువ్వు అదంతా, ఇది నా కాలు.
ఓ ఓకే.
జయించాక ఈ కాలు తీసుకొచ్చి నెత్తి మీద పడతాడు.
ఈ ఇంట్లో మొత్తం 25 ఓట్లున్నాయి. నువ్వు ఇంకేం ఆలోచించుకున్నా టప్పని వెళ్ళి కాళ్ళ మీద పడిపో.
అయ్యా అచ్చు మీరు మా తాతయ్యలాగే ఉన్నారయ్యా, మాకే ఓటేయండి అయ్యా.
సపరేట్ చెప్పాలి, వెళ్ళి కాళ్ళ మీద పడు.
శంఖం గుర్తుకే ఓటేయాలి, గుర్తుంచుకోండి.
నేనెందుకురా? అయ్యో శంఖం గుర్తుకే మీ ఓటు.
రే బాబు, అందరినీ ఓట్లేయమనరా.
మీరు కాళ్ళ మీద పడ్డారే, మీరు మంచివారా చెడ్డవారా?
శంఖం గుర్తుకే ఓటేయండి, మర్చిపోకండి. శంఖం గుర్తుకే ఓటేయండి. శంఖం గుర్తు మర్చిపోకండి, శంఖం గుర్తుకే ఓటేయండి.
ఏమయ్యా, ఇది 23వ వార్డు, మీదేమో 24వ వార్డు. ఇక్కడికి వచ్చి ఓట్లు అడుగుతారేంటి మీరు? ఇది మీ వార్డు కాదు కదయ్యా.
ఏంటి మా వార్డు కాదా? ఎరా చిన్నపిల్లల కాళ్ళ మీద కూడా పడమన్నావు కదరా.
వార్డు కూడా తెలుసుకోకుండా ఓట్లు అడుగుతున్నారు.
ఏంటన్నా అలా మాట్లాడతారు? మీ వార్డుకొచ్చి మేము సపోర్ట్ చేస్తున్నట్టే మీరు మా వార్డుకొచ్చి సపోర్ట్ చేయరా ఏంటి? రాజకీయాల్లో ఇవన్నీ సర్వసాధారణం. అన్నా, శంకు గుర్తుకే మన ఓటు. శంకు గుర్తుకే మన ఓటు. అమ్మా, ఎలాగైనా మేము దీవించమ్మా.
శంఖం గుర్తుకే ఓటేయండి అమ్మా. శంఖం గుర్తు మర్చిపోకండి.
శంఖం గుర్తుకే ఓటు.
మిడతల దండుల బుడతలు వచ్చేసారు. ఒరే బ్రదరు, హారతిస్తే డబ్బులు ఇస్తామని తెలిసి చిన్న పిల్లలు తినే కంచాలతో సహా హారతిప్పించేస్తున్నారా ఈ పెద్దోళ్ళు, చూడరా.
మనం గెలుస్తాం కదా, డబ్బులు తీసుకోండి.
మాకొక ఛాన్స్ ఇస్తే మంచి పనులు చేస్తాంలే, మీ ఇంటి పిల్లల్లాగా చెప్పినట్టు వింటాంలే. ఇంటికే సరుకులిస్తాం, మీరు కొననక్కర్లే. ఆధార్ కార్డు తోటి లింకులే పెట్టంలే, కరెంటు బిల్లు కూడా మీరు కట్టనక్కర్లే. సెల్లుకి రీఛార్జ్ అయినా మేము చేయిస్తాంలే. కావాలని.
మీరడిగితే లంచంలో వటాయిస్తాంలే. గొప్పగా చేస్తామంటూ కోతలెన్ను కోజారు, చేతలకొచ్చేసరికి చతికిల పడ్డారు.
మన ఫ్రెండ్స్ ఊరెళ్ళారు కదా, వాళ్ళని రప్పిద్దామా?
వాళ్ళు వస్తారా?
వాళ్ళు రాను పోను ఖర్చులు కావాలంటే మనం పెడదాం.
ఖర్చు పెట్టడానికే ప్లాన్ అయ్యండ్రా. కౌన్సిలర్ అవుతానో లేదో కన్ఫర్మ్ గా ముస్టోన్ అవుతాను రా.
గాజులు ఉన్నాయి కదరా.
రోడ్డు గోల్డ్ రా.
మామా, మనందరం కలిసి మందు కొట్టి చాలా రోజులైంది, చేద్దామా?
రేయ్, నేనేం మతగారు ఊర్లో ఉన్నాను, నువ్వేం మానూరులో ఉన్నావా? కలిసి మందు ఎలా కొడతావరా?
ఊరికి రారా, విభూతి సుబ్రహ్మణ్యం ఎలక్షన్ లో నిలబడ్డాడు. ఓటేసావంటే వాడే కొనేస్తాడు, కలిసి కొట్టేద్దాం.
ఓటేయడానికి ఖచ్చితంగా రండి, మా వారు పోటీ చేస్తున్నారు.
అవునండి, ఖచ్చితంగా వచ్చేయండి.
చూడండి, నేను చెప్పిన వాళ్ళకే ఓటేయాలి, సరేనా?
అలాగే.
హలో
రే, 15 ఓట్లు కన్ఫర్మ్ రా.
15 ఓట్ల?
కానీ 2500 ఖర్చు అవుతాయి.
2500 కదా, ఇచ్చేద్దాం. రే మావా, మన శంఖం గుర్తుకి ప్రజల్లో మంచి గుర్తింపు లభించిందిరా. ఈ జోరు చూస్తుంటే 99.4% మనమే గెలుస్తామేమో అనిపిస్తుంది.
ఎంత కష్టపడ్డాం.
ఇంటింటికి వెళ్ళి మనం ఓట్లు అడిగాం.
అవును.
కానీ ప్రజలకి ఇదొక్కటే చాలదురా, ఏదో ఒకటి జరగాలి. ప్రజల్లో సింపతి క్రియేట్ అవ్వాలరా. అప్పుడే రా అయ్యో పాపం అని ఓట్లేస్తారు. ఉదాహరణకి మనలో ఎవరైనా చనిపోయారనుకో.
చావే కదా, ఏర్పాటు చేసేద్దాం.
రే రాక్షసులారా, నన్ను చంపకండిరా, నాకు పెళ్ళం పెట్లున్నారు.
ఈ కూల్ డ్రింక్.
హలో, ఎవరు మాట్లాడేది?
ఈ ఎలక్షన్లు అయ్యేంత వరకు మీరు ఏమిచ్చినా నేను తాగనరా.
త్యాగి
వాడెప్పుడు ఎస్కేప్ రా.
రే రాము, రే ప్రాణాలయం వద్దురా, కాలో చేయమంటారా చాలు.
ఏంటండి ఇంత తొందరగా బయలుదేరారు?
ఓటు వేసి ఆఫీస్కి వెళ్ళాలి కదా.
పోలింగ్ బూత్ ఇంకా తెరవరుగా.
నా కొడుకు కోసం వెయిట్ చేసి ఓటేస్తాను, నువ్వు కూడా తొందరగా తెమిలిరా.
ఆ బాబా, బండి పోలింగ్ బూత్కి వెళ్తుంది, ఎక్కేవాళ్ళు తొందరగా వచ్చి ఎక్కండి.
ఎవడరా నువ్వు? అడ్డమైన వాడి వ్యాన్లోనూ మేము ఎక్కం పోరా.
ఎవరైతే ఏంటయ్యా, ఓటేస్తే లేకపోతే పోవయ్యా.
మేము ఆటోలో వెళ్తాంలే, నువ్వు పోరా.
రే, ఆటోలో వెళ్తే బోల్డ్ అంత ఖర్చు అవుతుందిరా, రండ్రా వెళ్దాం.
రే ఓటు బూతుకు తీసుకొస్తాడంటే ఇదేంట్రా పెళ్లి మండపానికి తీసుకొచ్చాడు.
ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారా?
ఒరే వీళ్ళ
పేపర్లో అలా మార్కులు వేసుకొని చూశాను. నేను ఏం మార్కులు వేసానో అయ్యే వచ్చాయిగా.
అప్పుడు ఎలా 10th లో ఫెయిల్ అయ్యావు?
నేను వేసి చూసినప్పుడు ఫెయిల్ అనేగా వచ్చింది.
నువ్వు జవాబులు రాసినా ఫెయిలే అయ్యేవాడివి.
ఓహో, ఇప్పుడు కూడా అంతేనా?
చీచీ, ఈసారి 4500 ఓట్లు కన్ఫర్మ్ రా.
23వ వార్డులో మొత్తం ఉన్నదే 3500 ఓట్లు రా.
What's going on?
Going ఏంటి గోయిందా?
మొత్తం అందరినీ లాక్కొచ్చారా?
రిజల్ట్ ఇక్కడే తెలిసిపోయిందిరా.
రే మనమే నెగ్గుతున్నాం రా. ఏముంది, 95లో 6 మైనస్ ఓట్లు, 2 ఓట్లేగా తగ్గాయి.
రే ఇప్పుడు బెట్ట కట్టాలి కానీ బీటు కొట్టకూడదు.
నాన్న ఓడిపోతామంటున్నారు.
హాయ్.
బుద్ధి లేని జన్మ, బుద్ధి లేని జన్మ.
నువ్వు చూస్తూ ఉండు, ఖచ్చితంగా మనమే గెలుస్తాం.
అయ్యో చంపేస్తున్నారే. లెఫ్ట్ ఏరా ఆరిపోయే దీపానికి వెలుతురు ఎక్కువ అన్నట్టు మీరెందుకు అనవసరంగా తొందరపడుతున్నారు?
నడవరా. ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉందిరా.
మరి రేపు ఊళ్ళో వాళ్ళందరి దృష్టి మన పోస్టుల వైపే ఉంటుందిరా.
రేపు ఓట్ల లెక్కింపు పెట్టుకుని ముందుగానే గెలిచినట్టు పోస్టర్లు కుట్టించుకున్న మహానుభావులు మీరేరా.
Think positive. రే మీ ఆవిడొచ్చింది.
లేరా, లే లే, నువ్వు పడుకోకుండా ఉండడానికి నీకు మెడిటేషన్ నేర్పిస్తాను రా, తొందరగా లేచి రారా. రెండు చేతులు తిన్నగా ఇలా చాచి కళ్ళు మూసి ఊపిరి బిగబెట్టి మన దృష్టిని కేంద్రీకరించి నేను చెప్పినట్లు నువ్వు మెడిటేషన్ చేస్తే
ఎవడో గెలవడానికి నేనెందుకురా మెడిటేషన్ చేయాలి?
వాడు చెప్పినట్టు చేయరా.
రే మెడిటేషన్ మొదలు పెట్టగానే అన్ని నిజాలు కళ్ళ ముందు కనిపిస్తున్నారా?
ఏం కనిపిస్తున్నాయిరా?
మనం ఓడిపోయినట్టు.
అస్తమానం ఇలా మాట్లాడుతూ ఉన్నావో చంపేస్తాను నిన్ను.
స్థానిక ఎన్నికల ఓట్ల లెక్కింపు ఉదయం 8 గంటల నుంచి ప్రారంభమవుతుంది.
నమస్కారం, నేను కౌన్సిలర్ విభూతి సుబ్రహ్మణ్యాన్ని.
హలో, ఏమైంది?
ఏమైందా? హారతి పళ్ళని సిద్ధం చేయి, మేము విజయంతో వస్తాం.
నాన్న బాగా టెన్షన్ గా ఉన్నారు.
నేను బాగా నవ్వుతూ హ్యాపీగా ఉన్నానుగా.
ఇదిగో రిజల్ట్స్ పంగనామాల్లో కనిపిస్తున్నాయి చూడు.
రేయ్ ఎందుకు ఇలా నెగిటివ్గా మాట్లాడుతున్నా?
రేయ్ అన్ని రౌండ్లోనూ అధికార పార్టీ వాళ్ళే లీడింగ్లో ఉన్నారు.
ఏ భయపడకండి రా, మనకు కావాల్సింది 100% కాదు, పాస్ మార్క్స్.
ఏంట్రా ఇలా గాలి తీసావు?
లేకపోతే ఏంట్రా, ఎప్పుడైనా రూలింగ్ పార్టీ కాకుండా అపోజిషన్ పార్టీ గెలవడం నువ్వు చూసావా? పురుషోత్తం గాడికి డిపాజిట్ కూడా రాదు, మనకి డిపాజిట్ వస్తుంది. గెలిచామా ఓడామా అనేది ముఖ్యం కాదురా, ఎంత శాతం ఓటింగ్ పోలైంది అనేది ముఖ్యం.
ఓడిపోతే మా మామగారికి ఏం చెప్పాలరా?
ఓడిపోయానని చెప్పు.
రే నగలని తాకట్టు పెట్టి డబ్బులు ఇచ్చారా?
ఏ పోరా, చాలా మందికి దిక్కులేక పార్టీలు అమ్మేసుకుంటున్నారు. నాగలంట నాగలు.
ప్లేటు భలే మార్చావురా.
15వ వార్డులో అధికార పార్టీ అభ్యర్థి రామ సత్యనారాయణ 1200 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఆయన సమీప ప్రత్యర్థి స్వతంత్ర అభ్యర్థి అయిన వీరనాయుణ్ణి ఓడించారు. 23వ వార్డులో అధికార పార్టీ అభ్యర్థి బివి సుబ్బారావు 3470 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఆయన సమీప ప్రత్యర్థి స్వతంత్ర అభ్యర్థి అయిన విభూతి సుబ్రహ్మణ్యాన్ని ఓడించారు.
ఏంటి డిపాజిట్ కూడా రాలేదా?
పనికి మాలిన సామెతలు చెప్పి అపశకునంగా మాట్లాడకు. నా కొడుకు తప్పకుండా గెలుస్తాడు.
మీరు ఓడిపోతారని నాకు ముందుగానే తెలుసు.
దరిద్రుడా, నీది నోరా ఇంకేమన్నా? పోరా పో.
కొట్టు కొట్టు, అసలే వాడు నగలపోయి ఏడుతుంటే.
నిన్ను చంపేస్తాను రోయ్.
రే, ఇప్పుడు మనం రాయల్గా గెలవకపోయినా మనకు కావాల్సింది రాయల్ ఛాలెంజ్ రా.
ఓడిపోయాక ఛాలెంజ్ ఏంటి?
ఏం చెప్పావరా?
రే, దేశంలో 25 ఏళ్ల నుంచి అనుభవం ఉన్న వాళ్ళే చాలా మంది ఓడిపోతున్నారు. మనం నిన్న కాక మొన్న వచ్చాం, ఎలా గెలుస్తాం రా? ఎన్ని ఓట్లు వచ్చారా?
అది.
దయచేసి అది మాత్రం చెప్పకండి. నేనేదో కాస్త తేడాతో ఓడిపోయానని సంతృప్తి పడతాను. నన్ను అలా బతకనివ్వండి. రే, అందరూ నన్ను చూసి వెటకారంగా ఒక నవ్వు నవ్వండిరా, నవ్వండిరా. ఇంట్లో తిండి పెట్టరు, ఓడిపోవడం వల్ల పాపనివ్వరు.
నా పరువు
ఎందుకన్నా? నువ్వు వెళ్ళవయ్యా, వెళ్ళు. రే ఇట్రా, ఇట్రా, ఒక నిమిషం ఇట్రా. ఏంట్రా ఆనందం? ఆనందం ఆనందం.
చెట్లను పెంచుదాం, ప్రాణాల్ని కాపాడుకుందాం. అమ్మా అమ్మయ్యా, బతికిపోయాను.
కలిసి గాలికి తిరిగే వాళ్ళంతా స్నేహితులు కాదురా, కలిసికట్టుగా తన్నులు తినేవాళ్ళ నిజమైన స్నేహితులు. అమ్మా అమ్మా అబ్బా.
రే, ఒక 1 అవర్ మనల్ని కుమ్మేసి ఉంటారు. దీన్నెప్పుడు నాకు తగిలించారా?
ఏ, వాళ్ళు కొట్టిన దెబ్బలకి బాడీ అంతా ఎయిర్లాక్ అయిపోయిందిరా.
వద్దులేరా, ఫేమస్ అవ్వాలంటే ఒళ్ళంతా పంచర్ అవ్వాల్సిందేగా.
అయ్ పాప, ఏయ్ ఏంట్రా పాపను లవ్ చేస్తున్నంత మాత్రాన పాప బొమ్మను చెడ్డీలు వేసుకు తిరగాల?
చిరిగిపోయిందా? రే, ఛాన్స్ దొరికింది కదా అని పాపను ఎటకారం చేయకు.
అమ్మా.
అబ్బా,
స్టాపు.
ఎవరా అది?
ఇది నీ కాలరేనేమో చూడు. ఏంటా వెతుకులాట? నీ కాలర్ నా కాళ్ళలో ఇరుక్కుంది.
ఎవరా కడుపు మండుతా ఉన్నాను అసలు.
ఏ నిమిషానికి ఏమి జరుగును, ఏ నిమిషానికి ఏమి జరుగును, ఎవరు ఊహించెదరు.
ఏ నిమిషానికి ఏమి జరుగును ఎవరు ఊహించెదరు.
ఏం బాబు, ఎలక్షన్లో నిలబడి ఓడిపోయింది మీరేనా?
మేము
అది మేము
వీళ్ళకి
కాదుగా.
కాదుగా.
పిచ్చెక్కినట్టుంది.
అరే కొంచెం నా వీపు గోకుతారా?
కొట్టానంటే ఆ గుంపులో నాకు ఒకడు బాగా చిక్కాడ్రా. వాడి చెయ్యి నా నోటికి చక్కగా దొరికింది. కోరికెంజుడు కొరుకు, వాడి నరాలన్నీ చెరుకు ముక్కలా కొరికేశాను. వాడి చేతినేరా నేను చూడగలిగాను, మొహాన్ని సరిగ్గా చూడలేకపోయాను.
ఒరే రక్త రాక్షసుడా, ఆ చెయ్యి నా చెయ్యేరా, నువ్వే కొరికావా? అంత రాక్షసంగా ఎలా కొరకబుద్ధి అయిందిరా నీకు?
అది కాదు మావా, ఆ చెయ్యి బాగా రక్త కొలలా అనిపించిందా, అందుకే ఒక జుర్రు జుర్రేశాను.
ఒరే మావా,
వీడేంట్రా టార్జాన్లా వస్తున్నాడు?
ఓట్ల లెక్కింపులో మనకు మోసం జరిగిందిరా. నేను వదులుతానా? నేను కనిపెట్టేశాను రా.
ఏమన్నావురా, మనం గెలిచాం అయితే?
39 ఓట్లు వస్తే 30 ఓట్లు అని రాసి అతికిచ్చారా.
అబ్బా, 39 ఓట్లు వచ్చాయా?
నువ్వు ఇంకా బతికే ఉన్నావురా.
39 ఓట్ల.
అయ్యో, అందుకే కదరా లెక్కలు చెప్పొద్దు చెప్పొద్దు అన్నాను.
ఉన్నది కాస్త ఓడింది, సర్వమంగళం పాడింది.
ఇంకోసారి ఆడ కనపడ్డా అంటే కోసి కారం పెడుతున్నా.
రే, మీరు ఎన్నికల్లో నిలబడతానన్నప్పుడు నేను ఎంతగానో సంతోషించానురా. ఓట్ల కోసం వీధి వీధి తిరిగి మనది కాని వార్డులో కూడా ఓట్లు అడుక్కున్నాం. చిన్నపిల్లల కాళ్ళ మీద పడి నన్ను ఓట్లు అడగమన్నారు. నేను అడిగాను. కానీ 39 ఓట్ల కోసం పెట్టెలెత్తుకుపోతారు పెట్టెలెత్తుకుపోతారు అని రాత్రంతా నన్ను నిద్రపోనివ్వకుండా మెడిటేషన్ టార్చర్ పెట్టారు కదరా. దాన్ని మాత్రం నేను తట్టుకోలేకపోతున్నాను రా. అది కూడా పర్వాలేదురా, వదలరా.
ఒరే
39 ఓట్ల కోసం మమ్మల్ని గెలిపించిన ప్రజలకి పాదాభివందనాలు అని పోస్టర్లు కొట్టించి అవి రిజల్ట్స్ రాకుండానే అతికించమన్నారు కదరా. రే, మిమ్మల్ని ఆ దేవుడు కూడా క్షమించడురా.
రే పోనీలేరా, నెక్స్ట్ ఎలక్షన్లో చూద్దాం.
రే, ఈసారి ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్లు ప్రకటిస్తే షోలాపూర్కు పారిపోతాను, చెప్పులు కుట్టుకు బతుకుతాను రా.
ప్రకటిస్తే పారిపోయి.
ఏ వదిలేరా, మన ప్లస్ పాయింట్ మన మైనస్ పాయింట్ కదరా.
నిజమైన రాజకీయ నాయకుడు మన ఎన్టీఆర్ గారు. ఆయన ఏమన్నారో తెలుసా? ఓటమిని చూసి వెనకడుగు వేయొద్దు, ప్రజల కోసం పాటుపడండి అని చెప్పారు. పాటు పడదాం.
కానీ మన జనాలు ఎంత చదువుకున్నా ఎలక్షన్ అంటూ వస్తే కలెక్షన్ ఎదురు చూస్తున్నారు. ఈ వ్యవస్థ ఎప్పుడైతే మారుతుందో అప్పుడేరా మన యువతకు మంచి అవకాశాలు వస్తాయి.
ఈ వ్యవస్థ కోసం అవస్థలు తప్పవంటావా?
ఆ సంగతి అలా ఉంచండి, మీ అమ్మా నాన్నల్ని ఎలా మేనేజ్ చేస్తారా?
ఒరే సుబ్రహ్మణ్యం, ఏమైందిరా?
మన ఇంట్లోనే ఎవరు ఓటేయకపోతే ఇంకెలా గెలుస్తాను? ఈ హారత ఒకటి. ఛీ!
సుబ్రహ్మణ్యం, నా ఓటు నీకే వేశానురా. ఉదయాన్నే వెళ్ళి మొదటి ఓటు నేనే వేశాను. నువ్వెలా అయినా గెలవాలని మనస్ఫూర్తిగా అనుకున్నానురా. 4 ఏళ్ల క్రితం దుబాయ్కెళ్ళి సంపాదించుకొస్తానన్నావు. 2 లక్షలు ఇచ్చాను. మోసపోయానని తిరిగొచ్చావు. ఈ ఊళ్ళోనే ఫైనాన్స్ వ్యాపారం చేస్తానంటే 3 లక్షలు ఇచ్చాను. డబ్బులు తీసుకున్న వాళ్ళు తిరిగి కట్టకుండా పరారయ్యారని ఆ డబ్బులు పోగొట్టుకున్నావు. ఆ తర్వాత ఏదో కంపెనీలో ఉద్యోగం చేస్తానని వెళ్ళావు. నువ్వు చేరిన 3 నెలలకే ఆ కంపెనీ మూసేశారు. 2 ఏళ్ల నుంచి రాజకీయాల్లో తిరుగుతూ సీటు సంపాదిస్తానన్నావు. దానికి కూడా సరే అన్నాను. ఇకపై ఏం చేయాలనుకుంటున్నావు? నేను నీకు ఇంకా ఏమన్నా చేయాలనుకుంటున్నావా చెప్పు. నా సంపాదనతో నీకు తిండి పెట్టగలనంతే. నా ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉంది. ఎక్కడా ఓ 5 నిమిషాలు నించోలేకపోతున్నానురా. 30,000 సంపాదిస్తుంటే 20,000 మందులకే సరిపోతుంది. ఇంతకు మించి నీకెలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదురా. మంచి నిర్ణయం తీసుకోరా.
వచ్చే ఎలక్షన్లో తప్పకుండా గెలుస్తాను.